Welcome to Royal News. నంద్యాల జిల్లా సంగపేటలోని ఓ టీచర్ ఇంట్లో దొంగలు దొంగతనానికి పాల్పడ్డారు. టీచర్ ప్రమీల దేవి ఆరోగ్య పరిస్థితి బాగా లేక శనివారం సాయంత్రం తన చెల్లి ఇంటికి వెళ్ళింది. ఇంటి పక్కన ఉన్న స్థానికులు ఈ రోజు తెల్లవారుజామున సమాచారం ఇవ్వడంతో ఇంటికి వచ్చి చూసింది. ఇంటి తాళాలు పగలగొట్టి దొంగలు చోరీకి పాల్పడ్డారు. ఇంట్లోని ఇరవై రూపాయలు వేల నగదు, ఎనిమిది తులాల బంగారు, ఐదు వందలు గ్రాముల వెండి దొంగలు అపహరించారని బాధితురాలు తెలిపింది. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఆరోగ్యం బాగాలేక మా చెల్లెలింటికి పోయింటి. ఇంటికి బీగం వేసిన. శనివారం రాత్రి ఎనిమిది వరకు ఇంట్లోనే ఉన్నాను. మా సిస్టర్ వాళ్ళు పక్క వీధిలో ఉన్నారు. వాళ్లకు ఇంటి పక్కల వాళ్ళు చెప్తే, అక్క నీ ఇంట్లో దొంగలు పడినారు, అది వాకిలి మెండినారు అంటే తెల్లవారుజామున రెండు గంటలకు వచ్చినాము. అంత లోపలనే మా మరిది వాళ్ళు పోలీస్ స్టేషన్లో చెప్పినారు. మా ఇంట్లో బీరువాలో నేను రెండు తులాల చైను, ఒక నాలుగు గాజులు పెట్టుకున్నా. చిన్న చిన్న వస్తువులు ఉన్నాయి. అమ్మవారికి కాసులు కూడా పెట్టినా నేను కుండకు. అవి దాదాపు ఒక పదకొండు కాసులు ఉంటాయి.
మళ్ళీ చేస్తా వేసుకుంటారు.
అన్నీ కలిసి దగ్గర దగ్గర ఎనిమిది తులాలు ఉండొచ్చు, ఎనిమిది తొమ్మిది తులాలు.
మళ్ళీ చేస్తాను.
తర్వాత ఇరవై వేలు క్యాష్ ఉన్నది ఇంట్లో. ఒక అర్ధ కేజీ వెండి ఉండింది. గిన్నెలు, గ్లాసు, ప్లేటు అవన్నీ కలిపి ఇవన్నీ దొంగలు ఎత్తుకొని పోయినారు. మేము పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేయడం కూడా జరిగింది. నాకు ఎవరి మీద అనుమానం లేదండి.